AI ప్రళయం ఇప్పుడు IT ఉద్యోగులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, వందలు కాదు, వేలు దాటి ఇప్పుడు లక్షలలోకి లే ఆఫ్స్ ప్రకటించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి IT ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ప్రముఖ కంపెనీగా చెప్పుకునేటువంటి TCS లాంటి కంపెనీ కూడా ఎట్ ఏ టైం 12,000 మందిని లే ఆఫ్స్తో బయటికి పంపించడానికి ముందడుగు వేసిందంటే ఇక మిగతా కంపెనీల గురించి ఏ రకంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దీని సంఖ్య ఎలా ఉండబోతుందంటే ఇప్పటి వరకు లే ఆఫ్స్ ప్రకటించినటువంటి IT ఉద్యోగుల సంఖ్య లక్షకు దాటిపోయింది. 1,25,000 టెక్కీలకు ఉద్వాసన కలిగినట్టుగా కనపడుతుంది. ఇంకా మరిన్ని లక్షల మందికి ఈ యొక్క లే ఆఫ్స్ ప్రకటించేటువంటి దిశగా ప్రస్తుత పరిస్థితులు కొనసాగుతున్నాయని చాలామంది నిపుణులు కూడా చెప్తున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి IT ఉద్యోగులకు ఇదొక భారీ హెచ్చరిక అని చెప్పొచ్చు. దీని కారణంగా ఇప్పటికే రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. కారణం IT ఉద్యోగాలలో నెలకొన్నటువంటి లే ఆఫ్స్ కారణంగా ఎవరైతే హై రేంజ్లో వసతులను అనుభవించినటువంటి ఉద్యోగులు కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. కొత్త కొత్తగా ఫ్లాట్లు కొనేటువంటి వారు, ఇల్లులు కొందామనుకున్నటువంటి వారందరూ కూడా వారి ప్లాన్ను చేంజ్ చేసుకున్నారు. ఎప్పుడు ఉద్యోగ అసౌకర్యానికి గురవుతామో అనేటువంటి ఆందోళనతో పూర్తిగా హైదరాబాద్లో కొనుగోళ్లు కూడా నిలిచిపోయాయి. ప్రస్తుతం ఇక్కడ AI monitoring అనేది హెవీగా ఉన్నటువంటి సందర్భాలలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూడా చూద్దాం. ఇటీవల కాలంలో AI అన్ని రంగాలలోకి రావడం, కోడింగ్ నుంచి ప్రాజెక్ట్ డెలివరీల వరకు AI monitoring చేయడంతో టెక్ పరిశ్రమలలో పెను మార్పులు మొదలయ్యాయి. ప్రస్తుతం క్లయింట్ల అవసరాలకు అనుగుణంగా టెక్ సంస్థలు కొత్త AI ఆధారిత సేవలను అందుబాటులోకి తెస్తున్నాయి. AI తీసుకువస్తున్న మార్పులు డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, క్లౌడ్ మైగ్రేషన్ వంటి గత మార్పులను మించిపోయాయి. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ రాకతో 2000 నుంచి 2010 మధ్య 15,000 మంది మాత్రమే ఉద్యోగాలను కోల్పోయారు. ఆ తర్వాత 2012 నుంచి 18 మధ్య వచ్చిన క్లౌడ్ టెక్నాలజీ దాదాపు 70,000 మంది ఉద్యోగాలను ప్రభావితం చేసింది. వీటి తర్వాత సైబర్ సెక్యూరిటీ, డెవాప్స్ వంటి నైపుణ్యాలు ఉన్న టెక్కీలకు డిమాండ్ పెరిగింది. కానీ ప్రస్తుతం పరిస్థితి మొత్తం మారిపోయింది. AI and automation కారణంగా ఈసారి 1,25,000 మంది వరకు టెక్కీలు ప్రభావితం కాబోతున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. జనరేటివ్ AI, AI automation వినియోగం పెరగడంతో కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవడానికి లే ఆఫ్స్ బాటపడుతున్నాయి. దీంతో డేటా సైంటిస్ట్, AI ఇంజనీర్లకు డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. దీంతో manual testing, L1 support, coding ఉద్యోగులకు ఎఫెక్ట్ ఉంటుందని తెలిపింది. అలాగే కంపెనీలలో పనిచేస్తున్న మిడ్ లెవెల్ ఉద్యోగులకు కూడా AI ఎసరు పెడుతుంది. AI యుగంలో క్లౌడ్ ఆర్కిటెక్ట్, డెవాప్స్ ఇంజనీర్లు, cloud security, multi cloud consultants, ప్రాంప్టింగ్ ఇంజనీర్లకు డిమాండ్ పెరుగుతుంది. మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్లు, ఏఐ ఎథిసిస్ట్స్ అవసరం ఎక్కువైంది. దీనికి అనుగుణంగానే సంస్థలు కూడా తమ ఉద్యోగులను అప్ స్కిల్లింగ్ చేయడం కుదరదని పక్షంలో లేఆఫ్స్ చేసి తమకు అవసరమైన ఏఐ నైపుణ్యాలు కలిగిన ఉద్యోగుల నియామకానికి వెళ్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా టెక్ రంగంలో వస్తున్నటువంటి మార్పులతో ఇంటెల్ 24,000 మందిని, TCS 12,000 మందిని, మైక్రోసాఫ్ట్ 10,000 మందిని ఉద్యోగులను తొలగిస్తున్నట్లు ఇటీవల ప్రకటించాయి. ఇదే క్రమంలో ఇన్ఫోసిస్ వేతన పెంపులను పోస్ట్ పోన్ చేసింది. ఇక దేశంలో స్టార్టప్ కంపెనీలు హైరింగ్ ఫ్రీజ్ చేశాయి. దాదాపు కోటి మంది ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక నెమ్మదించిన ప్రైవేటు రంగంతో యువత ఉద్యోగాలు లేక ఆందోళన చెందుతున్న పరిస్థితులు భయాలు రేపుతున్నాయి. గూగుల్ సంస్థకు సంబంధించిన కూడా లేఆఫ్స్ ప్రకటించేటువంటి దిశగానే అడుగులు వేస్తున్నట్టు కనపడుతున్నాయి. దీంతో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా IT పరిశ్రమలో పనిచేస్తున్న ఉద్యోగులకు నీలి నీడలు కమ్ముకున్నాయని చెప్పొచ్చు.